హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి తిరిగి లేచిన దినం అన్నమాట. మరి ఈరోజు దేవుని వాగ్దానంలోకి వెళ్దాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనం. ఆయన లేచి ఉన్నాడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాక్యం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే ఆయన లేచి ఉన్నాడు అనేది సెలవిస్తున్నాడు అనమాట. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచి మరి మన కొరకు మన పాపాల కొరకు మొన్న శుక్రవారం రోజున మరి కల్వరిగిరిలో ప్రాణత్యాగాన్ని చేశాడనమాట. మరి ఈరోజు ఆదివారం. మరి ఈ రోజున మన కొరకు మరణాన్ని జయించి తిరిగి లేచాడనమాట. మరి నాకు చాలా సంతోషంగా ఉంది. మరి సమూయేలు లాంటి ప్రవక్తలు కూడా మరి భూమి కింద చెరలో ఉన్నారన్నమాట. వాళ్ళు కూడా పరలోక రాజ్యం పోలేదన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు మరి మరణాన్ని జయించినప్పుడు వారు ఆ చెరలో నుండి విడిపింపబడి పరలోక రాజ్యానికి వెళ్ళారన్నమాట. అప్పుడు దాకా వాళ్ళు కూడా వెళ్ళలేదన్నమాట. మరి అప్పుడు దాకా వాళ్ళు కూడా పరలోక రాజ్యం వెళ్ళలేదన్నమాట. మరి కొంచెం అనివార్య కారణాల వల్ల గొంతు గొంగులు పోయిందన్నమాట. అర్థం చేసుకోండి. మరి మధ్యాహ్నం వాక్యం ఉండిద్ది, ఆ వాక్యం కూడా అప్లోడ్ చేస్తా. మరి నిన్న 1ంటికి వచ్చిద్దన్న లేట్ అయింది, లేట్ అయి కొంచెం లేటుగా వచ్చింది వాక్యం, అర్థం చేసుకోండి. మరి ఈరోజు వాక్యం కూడా అందరికీ అందుబాటులో వచ్చేటట్లు తీసి పెడతాను.
ఈ పునరుత్థానం గురించి.
గురించి ఎన్నో విషయాలు మరి నేను మధ్యాహ్నం వాక్యంలో చెప్పాలని ఆశిస్తున్నాను. అందరూ చూడండి. మరి కొంచెం స్టోరేజ్ లేకపోవడం వలన, నెట్వర్క్ స్పీడ్ లేకపోవడం వలన కొంచెం ఇబ్బంది పడటం జరుగుతుంది. మరి ఈ రోజే పెట్టడానికి ట్రై చేస్తాను పునరుత్థానం గురించి వాక్యం. మరి నాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఎందుకంటే మరి సమూయేలు లాంటి గొప్ప గొప్ప ప్రవక్తలే మరి యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి తిరిగి లేచిన దాకా పరలోక రాజ్యం వెళ్ళలేదన్నమాట. ఆయన మరణాన్ని జయించిన తరువాత అప్పుడు పరలోక రాజ్యం వెళ్ళారన్నమాట.
మరి నాకు చాలా సంతోషంగా ఉంది. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య దేవా, ఈరోజు మరణాన్ని జయించి తిరిగి లేచేవయ్యా మా కొరకు, అందును బట్టి నీకు స్తోత్రం అయ్యా. ఈరోజు దేవుని వాగ్దానంలో నువ్వు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రం అయ్యా. మధ్యాహ్నం వాక్యం ద్వారా కూడా మాతో నువ్వు మాట్లాడయ్యా. నువ్వే ఈ పరిచర్యకి అన్ని విషయాలు సాయం చేసి పెందలాడి వాగ్దానం వాక్యం వచ్చేటట్లు సాయం చేసి సండే స్కూల్ కూడా పెట్టడానికి నీ చిత్తం అయితే సాయం చేసి నువ్వే కృప చూపించమని వేడుకుంటున్నాను అయ్యా.
నువ్వే సర్వశక్తి కలిగిన దేవుడు అయ్యా నాయనా యేసయ్యా. దేవా, ఇప్పటికైనా నీ శిలువ త్యాగాన్ని తెలుసుకొని దేవా, ఆ తరువాత నువ్వు మళ్ళీ మూడవ దిన తిరిగి లేచిన దాన్ని తెలుసుకొని, నిజమైన దాన్ని తెలుసుకొని నిన్ను నమ్ముకోవడానికి నీ బిడ్డలకి నువ్వే సహాయం చేయ్యా. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను దేవా, నా ప్రియ పరలోకపు నా పరమ తండ్రి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృప ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. Praise the Lord.